Hello all, welcome back to Bhanu Rekha official channel. ఈరోజు చూస్తున్నారు కదా, ఇంట్లో నేను చిక్కుడుకాయ అండ్ మెత్తళ్ళు కూర చేశాను. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత, కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఫస్ట్ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కట్ చేసుకుని అవి వేసుకోవాలి. అవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చితో పాటే నేనైతే మెత్తలు కూడా వేసేస్తాను. ఎందుకంటే అవి కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి అని చెప్పేసి అవి ఫ్రై అవుతూ ఉంటాయి అన్నమాట. దాని తర్వాత మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటాం. అదే దాంట్లో కొంచెం ఫ్రెష్గా దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం వేగిన తర్వాత చిక్కుడుకాయలు, తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మగ్గించాలి. కొంచెం మగ్గిన తర్వాత టొమాటోస్ కట్ చేసుకున్న టొమాటోస్ వేసి మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు టమాటాలు మగ్గే వరకు మగ్గించాలి. తర్వాత దాంట్లోనికి సరిపడంత కారం వేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత కారం, మనం తినేంత కారం వేసుకొని అది కూడా బాగా మగ్గిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ పోసుకొని తర్వాత కాసేపు ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, ఎమ్మి ఎమ్మి అండ్ టేస్టీ చిక్కుడుకాయ అండ్ మెత్తళ్ళ కూర రెడీ అవుతుంది. Okay, bye.